కట్టుకోకుండా, కాఫర్ డ్యాములు కట్టుకోకుండా డయాఫ్రమ్ వాల్ ఎలా స్టార్ట్ చేస్తారని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత దారుణమైన యాక్టివిటీ అంటే ఎందుకు చేశాడు చంద్రబాబు నాయుడు గారు? ఆయనకు తెలియక కాదు కదా. అంటే అక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ కానీ, లేకపోతే ఇంజనీర్లు కానీ, లేకపోతే వీళ్ళందరూ కూడా పీపీఏ కానీ ఆయనకు చెప్తారు, ఏమండి ఫస్ట్ మీరు ఇట్లా చేయకూడదు, ఫస్ట్ ఈ కాఫర్ డ్యామ్ కంప్లీట్ కాకుండా, ప్రొటెక్షన్ వాల్ కంప్లీట్ కాకుండా డయాఫ్రమ్ వాల్ కట్టకూడదని చెప్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కారణం ఏంటి అంటే కాంక్రీట్ వర్క్లు ఎప్పుడైతే ప్రారంభిస్తారో, కాంక్రీట్ వర్క్లు ఎప్పుడైతే ఎక్కువ చేస్తారో దానికి సంబంధించి కమిషన్ డబ్బులు ఎక్కువ వస్తాయి, దానికి సంబంధించి బిల్లులు ఎక్కువ వస్తాయి. దాని గురించి ఈయన ఆ డయాఫ్రమ్ వాల్ వర్క్ ముందర పెట్టుకున్నాడు. ఇంక ఇంతకన్నా దారుణం ఇంకేముంటదండి? అసలు ఎక్స్పర్ట్స్ కమిటీ ఎందుకు వేసాము, అసలు ఎందుకు వేయాల్సి వచ్చింది ఎక్స్పర్ట్స్ కమిటీ అంటే ఈయన చేసిన తప్పిదం వలన ఏదైతే డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రదేశంలో కవర్స్ పడినాయి. అదే రకంగా ఈయన కట్టిన కాఫర్ డ్యామ్ సుమారుగా ఇరవై మీటర్ల దగ్గర నుంచి నలభై మీటర్ల దాకా కిందన జెట్ గ్రౌటింగ్ జరగాలండి. కాఫర్ డ్యామ్ కిందన వాల్ కట్టాలి, ఆ కట్టిన దాని తర్వాత దానిపైన కాఫర్ డ్యామ్ కట్టాలి. ఈయన ఇరవై మీటర్లు యథావిధిగా వేసుకుని వెళ్ళిపోయి కిందన జెట్ గ్రౌటింగ్ ఆ కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేశాడు. ఇప్పుడు కాఫర్ డ్యామ్ దగ్గర నుంచి సీపేజ్ అవుతా ఉంది, ఆ సీపేజ్ జరుగుతూ ఉంది. ఇంకో పక్కన డీ వాల్ కట్టాలి, డయాఫ్రమ్ వాల్ కట్టాలి. ఇన్ని తప్పిదాలకి కారకుడు మరి ఈయన్ని ఏమనాలా అని అడుగుతున్నా. పోలవరం ద్రోహి అని పిలవాలా లేదా? అంటే పోలవరానికే ద్రో ద్రోహం చేస్తే తెలుగు ప్రజలకు ద్రోహం చేసినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇంత దారుణమైన పనులు చేస్తూ నిజంగా ఎంత బాధాకరం అనిపిస్తా ఉందండి. అసలు ఎవరైనా చేస్తారా ఈ రకమైన కార్యక్రమాలు? ఎవరైనా చేస్తారా? మళ్ళీ పైపెచ్చు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన రాళ్ళేస్తా ఉన్నారు. నాకు అర్థం కావట్లే. రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో తమరు నిర్వాకం డయాఫ్రమ్ వాల్, ఆ డయాఫ్రమ్ వాల్ ఎప్పుడు కట్టాలి? అన్లెస్ కాఫర్ డ్యామ్ కంప్లీట్ అయ్యేదాకా డయాఫ్రమ్ వాల్ అనేది ప్రారంభించకూడదు. దీనిపైన నేను ఛాలెంజ్కి సిద్ధంగా ఉంటాను. మీరు ఎవరిని తీసుకొస్తారో తీసుకురండి, మీరు ఎంతమంది ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తారో తీసుకురండి, వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి కనుక్కుందాం. Coffer dam up stream down stream coffer dam complete కాకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయొచ్చా?
ఎవరినైనా అడగండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ప్రొటెక్షన్ వాల్, డయాఫ్రమ్ వాల్ కి up stream down stream complete కాకోకుండా diaphragm wall అనేది అసలు కట్టేదానికే లేదు. ఎలా కట్టాడని అడుగుతున్నా. మళ్ళీ పైపెచ్చి మా పైన నిందలేస్తా ఉన్నారు, మీరు డిలే చేశారు డిలే చేశారని. అసలు హైడ్రాలిక్ గేట్స్ నిర్మాణం చేసింది ఎవరు? స్పిల్వే కంప్లీట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అసలు నువ్వు కాఫర్ డ్యామ్ కంప్లీట్ పూర్తిగా చేయకుండా చిన్న చిన్న ఖాళీలు ఎందుకు పెట్టావు? రెండున్నర కిలోమీటర్లు ఉన్న కాఫర్ డ్యామ్ ని నువ్వు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు కదా చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్, అక్కడ ఒక రెండు వందల మీటర్లు ఎందుకు పెట్టారు? ఎందుకంటే అక్కడ స్పిల్వే కంప్లీట్ కాలేదు కాబట్టి. ఈయన ఇది మూసేస్తే ఆ వాటర్ అంతా డైవర్ట్ అయ్యి స్పిల్వే మీదకి వెళ్ళాలి. అక్కడ స్పిల్వే కంప్లీట్ కాలా, హైడ్రాలిక్ గేట్స్ పెట్టలే, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాలా. అందు గురించి ఈయన డైరెక్ట్ గా నది వచ్చే ప్రవాహం దగ్గర ఈ కాఫర్ డ్యామ్లు ఖాళీలు పెట్టడం జరిగింది.
మొన్న నిమ్మల రామానాయుడు అన్నారు, ఎగువ కాఫర్ డ్యాము సరిగ్గా నిర్మించకపోవడం వల్లే ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది అనేది నిమ్మల రామానాయుడు గారు. అంటే అది ఏజెన్సీ తప్పని.
నేను ఒకటి చెప్తానన్నా, కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసింది ఎవరు? నాకు తెలిసి కాఫర్ డ్యామ్ రెండున్నర కిలోమీటర్ల వెడల్పు, టూ పాయింట్ ఫోర్ మీటర్స్ ఎంత ఉంది, two point two thousand four hundred meters. ఆ two thousand four hundred meters లో గ్యాప్ వన్ గ్యాప్ టూ పెట్టాడు. ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఆ స్పిల్వే మీదకి వెళ్ళిపోతుంది వాటర్, ఈ మధ్యలోంచి వెళ్ళాలని పెట్టారు. అంటే eighty percent up stream coffer dam ఎవరి హయామంలో అయింది? వాళ్ళ హయామంలోనే అయింది కాఫర్ డ్యామ్. మరి ఆ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే, కిందన జేజీ వాల్ అని అంటారు, జెట్ గ్రౌటింగ్ వాల్ అని అంటారు. ఆ జెట్ గ్రౌటింగ్ వాల్ ఒక్కొక్క చోట నలభై మీటర్లు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈయన ఇరవై మీటర్లు లోతుకు వెళ్ళి ఆ jet grouting wall, J G wall నిర్మాణం చేశారు. అది నిర్మాణం చేయడం వల్ల ఏమైందండి? దానికి ఏంటంటే సీపేజీలు వచ్చినాయి. ఇప్పుడు సీపేజీల వలన డయాఫ్రమ్ వాల్ ఏం బ్రీచ్ కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మొత్తానికి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయకోకుండా ఇది కట్టడమే ఈ అన్నాటికి అనర్థం. ఈ రెండు కాఫర్ డ్యామ్లు కంప్లీట్ కాకుండా జే వాల్ కట్టడం, డి వాల్ కట్టడం, డయాఫ్రమ్ వాల్ కట్టడం, ఇవన్నీ కూడా అసలు చంద్రబాబు నాయుడు గారు చెయ్యని తప్పులంటూ లేవండి. ఈ పోలవరం విషయంలో ఎంత పెద్ద బ్లండర్ చేశారు అని అంటే అంత పెద్ద బ్లండర్ చేశారు. ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. సో ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు ఇంత దారుణమైన బ్లండర్ని.
కానీ ఇప్పుడు అదనంగా కోట్ల రూపాయలు వెచ్చించి మళ్ళీ పనులు చేపడుతున్నారు. డయాఫ్రామ్ వాళ్ళు ఒకవేళ కట్టకపోతే అటు పశ్చిమ గోదావరి, ఇటు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మునిగిపోయే అవకాశం ఉందని చంద్రబాబు మనం ప్రకటించకపోయింది.
అదే ఎవరు తప్పిద్దామని అంటున్నా. ఈ ఇప్పుడు ఎవరు తప్పిద్దాం? కాఫర్ డ్యామ్ ఇప్పుడు మీకైనా అర్థమైపోద్ది, మీకు ఇదేమి పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ఒకటి ప్రొటెక్షన్ వాల్స్ ఉండాలండి డయాఫ్రమ్ వాల్ కట్టేటప్పుడు. ఆ ప్రొటెక్షన్ వాల్స్ ఏంటి? కాఫర్ డ్యామ్లే ప్రొటెక్షన్ వాల్. మరి ఈయన డయాఫ్రమ్ వాల్ ముందర ఎందుకు కట్టాడు ప్రొటెక్షన్ వాల్స్ లేకోకుండా? అది సింపుల్ సింపుల్ కామన్ సెన్స్. అది చేయకోకుండా లేదండి
పీపీఏ అబ్జెక్షన్ పెట్టలేదా? సిడబ్ల్యూసీ గారు పీపీఏ గారు అబ్జెక్షన్ పెట్టలేదు.
పెట్టే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈయన కాన్స్టిట్యూషనల్ హైయెస్ట్ పవర్ లో ఉన్నాడు, చీఫ్ మినిస్టర్ గా ఉన్నాడు. మరి ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని కూడా పెడచెవిని పెట్టి ఈయనకి ఏదైతే కమిషన్లు వస్తూ ఉంటాయో, డబ్బులు కలెక్షన్ ఏదైతే ఫాస్ట్ గా వస్తాయో, అంటే కాంక్రీట్ వర్క్లు, ఆ కాంక్రీట్ వర్క్లు ఈయన ప్రారంభించేసుకుని ఈయన చేసేసుకుని మొత్తం మీద ఏదో రకంగా కింద మీద పడి ఏదో గ్రావిటీ మీద స్పిల్వే మీదుగా పంపించేద్దాం అనుకున్నాడు. కానీ కాలా.
కానీ అప్పట్లో జెడ్ గ్రౌటింగ్ వర్క్ అనేది ఆల్ ఓవర్ వరల్డ్ లోనే అది రికార్డ్ గా సృష్టించారు. ఎందుకంటే కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ని పంప్ చేయడం, జెడ్ గ్రౌటింగ్ అనేది అతిపెద్ద ఇష్యూ ప్రచారం జరిగింది.
అదే ఇప్పుడు నేను వాస్తవాలు నేను ప్రజల ముందు పెడుతున్నానండి. మీరు ఎవరైనా కానివ్వండి, మినిమం కామన్ సెన్స్. వాళ్ళు కూడా చెప్పింది కూడా, ఎక్స్పర్ట్స్ కమిటీ కూడా చెప్పింది ఏంటి, ఫస్ట్ ప్రొటెక్షన్ వాల్స్ లేకోకుండా డయాఫ్రమ్ వాల్ కట్టారు, దాని గురించే బ్రీచ్ అయింది. Is as simple as this. ఇప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ ఎందుకు కట్టారు ముందర, ఏ కారణంతో కట్టారు, లేకపోతే ఏ కమిటీ సిఫార్సు చేస్తే మీరు ముందరికి వెళ్ళారు, దానిపైన క్లారిటీ ఇవ్వాలి కదా. మీరు ఏ కమిటీ చెప్పారు? ఇప్పుడు మీరు అంత ఎత్తున పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిందండి, కిందన ఫౌండేషన్ సరిగ్గా లేదు, ఏదైనా తేడాపాడా వస్తే రెండు గోదావరి జిల్లాల పరిస్థితులు ఏంటి అని అడుగుతున్నా.
ఎంపీ గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చేసిన లోపాలు మీరు మీరు గతంలో కనిపెట్టిన ఐదు సంవత్సరాలు ఎలా సరి చేశారు? ఎందుకు సరి చేయలేదు మీరు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్తున్నారు, అది కాదు, మీ మధ్యలో ఉన్న
ఓపికంటేనండి, ఇది నేషనల్ ప్రాజెక్ట్. ఏదైతే డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయిందో కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలి అని అంటే సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఇవ్వాలి, పీపీఏ క్లియరెన్స్ ఇవ్వాలి, జలశక్తి మినిస్టర్ క్లియరెన్స్ ఇవ్వాలి. ఇవన్నీ నేషనల్ వైడ్ ఇష్యూ ఇది. దానికి ఏం చేశారు, కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలా లేకపోతే ఉన్న డయాఫ్రమ్ వాల్ని రిపేర్ చేయాలా అనే దానిపైన వాళ్ళు టైం టేకింగ్ తీసుకున్నారు. ఇంతకాలం తర్వాత ఎక్స్పర్ట్స్ కమిటీని ఆ వివిధ ప్రాంతాల నుంచి, అమెరికా నుంచి, కెనడా నుంచి తీసుకుని వచ్చి ఇప్పుడు వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటి, న్యూ డయాఫ్రమ్ వాల్ కట్టాలనే. ఇప్పుడు మేము కూడా అప్పుడు మేము చెప్పింది కూడా అదే. సరే ఖర్చు అయితే అయ్యింది, చంద్రబాబు నాయుడు గారి టైంలో తప్పైతే చేశారు, మనకి ఫౌండేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా, ఖచ్చితంగా కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలి అనేది మా డిమాండ్ కూడా. ఇప్పుడు తప్పులు ఎవరు చేశారండి? మేమే మేం జగన్ గారు వచ్చిన తర్వాత up stream coffer dam complete చేశారు, జగన్ గారు వచ్చిన తర్వాత down stream coffer dam complete చేశారు, జగన్ గారు వచ్చిన తర్వాత స్పిల్ వే కంప్లీట్ చేశారు, ఏదైతే హైడ్రాలిక్ గేట్స్ పెట్టారు, స్పిల్ ఛానల్ కంప్లీట్ చేశారు, అప్రోచ్ ఛానల్ కంప్లీట్ చేశారు. ఇట్లా మొత్తం అంతా కూడా పోలవరం ప్రాజెక్టుకు ఒక రూపాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాల్సి వస్తుందో దాని కిందన ఫౌండేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఆ కాఫర్ డ్యామ్ సీపేజీలు ఎవరి వల్ల వచ్చిందండి? చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వల్ల కాదా?
మళ్ళీ అదే కాంట్రాక్టర్లకి మళ్ళీ అదే ఇంజనీర్లకి పనులు చెప్తున్నారు. అది ఎలా చూడొచ్చండి? మళ్ళీ తప్పుదని జరగదా?
ఆహా, ఇప్పుడు వాళ్ళ ఏదైతే ఎంఈఐఎల్ ఉన్నారో వాళ్ళంతా కూడా వరల్డ్ వైడ్ ఎక్స్పర్ట్స్ అండి. The best engineering కిందనే పరిగణనలోకి తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ. ఇప్పుడు ఆ ఇంజనీర్స్కి ఇవ్వడం వలన ఇంకా స్పీడప్ చేస్తారు, స్పీడప్ చేసి దాన్ని కంప్లీట్ చేస్తారు. ఇవాళ వాస్తవాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించగలరు. ఇంత దారుణాతి దారుణమైన కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం ప్రభుత్వము ఎక్స్పర్ట్స్ కమిటీ వేసుకుని కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టే పరిస్థితులు తీసుకుని వచ్చి ఇంత కాలయాపనకి కారకుడైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే గనక ముందర up stream down stream coffer coffer డ్యాములు కట్టేసి ఉంటే ఈ పాటికి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయి ఉండేది. మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడే కంప్లీట్ చేసేద్దాం. ఇవన్నీ కూడా గమనించగలరు. ఈ తప్పిదాల కారకులు ఎవరు ఏంటి అనేది గమనించగలరు. ఏమన్నా ఇంకేమన్నా ఉందా?
లడ్డు చెప్పారా సుప్రీంకోర్టు?
మీరు ఏమన్నా అడగాలంటే అడగచ్చు.
సుప్రీంకోర్టు తాజాగా చేసిన వ్యాఖ్యల వల్ల ఏమర్థమైంది జనాలు?
డైరెక్ట్గా సుప్రీంకోర్టే చెప్పారండి. అక్కడ ఉన్న జస్టిస్లు క్లియర్గా చెప్పింది ఏంటంటే దేవుడి పైన రాజకీయాలు చేయొద్దు, పాయింట్ నెంబర్ వన్. రెండోది, మీరు ఇన్అప్రాప్రియేట్గా ప్రైమా ఫేసీగా మీరు ఏ రకంగా స్టేట్మెంట్లు ఇవ్వగలుగుతారు? హైయెస్ట్ కాన్స్టిట్యూషనల్ బాడీ కిందన మీరు చీఫ్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు మీరు ఏ రకంగా ప్రజల మనోభావాలతో సంబంధించి మీరు ఏ రకమైన స్టేట్మెంట్లు ఎందుకు ఇచ్చారు? మీ దగ్గర పూర్తిగా నివేదికలు లేకోకుండా. ఇంకో అంశం కూడా చెప్పారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు?
సాక్ష్యం.
ఇప్పుడు మీరు సెకండ్, మనము గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, ఏదైతే ఎన్ఎఫ్ఎల్ దగ్గర నుంచి, గజియాబాద్ దగ్గర నుంచి, లేకపోతే మైసూర్ దగ్గర నుంచి సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి కదా. మీరు ఒకే కాంట్రాక్టర్ని ఎందుకు మీరు శాంపిల్ పంపించారు? మీ దగ్గర ఉన్న వెండర్స్ అందరు శాంపిల్స్ పంపించాలి కదా. దీని తర్వాత లడ్డూని మీరు ఎందుకు శాంపిల్కి పంపించలే? ఇవన్నీ ప్రధానమైన అంశాలు కదా. మీరు ఏదో నేను నిప్పంటిచ్చేసాను, అది అగ్గేలికి మొత్తం దహనం అయిపోతుందన్న ఒక రాజకీయ దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు గారు ఆడిన ప్లే ఇది.
ఇప్పటికే జనసేన ఉద్యమాలు చేస్తుంది, టీడీపీ ఉద్యమాలు చేస్తుంది, పూజలు చేస్తున్నాయి, కార్యక్రమాలు చేస్తున్నారు.
అంటే ఇక్కడ మనకు అర్థమవుతుందండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడందంటూ ఏం లేదు, అన్ని వాడేశారు. లాస్ట్ టైం మనం చూసాం, ఆఖరికి ఏడుపు అస్త్రం కూడా వేస్తాడు. ఏడుపు అస్త్రం అయిపోయింది, ఇంకా మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా ఆఖరికి ఫైనల్ గా దేవుడి యొక్క అంశాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాడుకుని చేద్దాం అనుకున్నాడు. అదేమైంది? భస్మాసుర హస్తం అయిపోయింది.
ఇవాళ పవన్తో దీక్ష అయిపోతుంది, తిరుపతి వెళ్తారు. మరి అప్పుడు జగన్ వెళ్ళడం లేదంటే ఇవాళ పవన్ కళ్యాణ్ వెళ్తారు. మీరేమో బాప్తిజం తీసుకున్నారని కామెంట్లు చేస్తారు వైసీపీ.
ఏదండి?
బాప్తిజం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా, మరి తిరుపతి ఎలా ఇస్తారు? ఆయన కూడా డిక్లరేషన్ అడుగుతారా మీరు?
అదే ఒక అంశం అండి, కాదు దీన్ని ఇంక మనం ఎక్కువ రాజకీయాలు మాట్లాడద్దు, కానీ ఒక అంశం అయితే నేను చెప్తాను.
డిమాండ్ చేస్తారా?
జగన్ అన్న జగన్ గారు ఎట్లాగా రాబోయే రోజులు ఖచ్చితంగా కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇవన్నీ కూడా ప్రజలకి అన్నీ కూడా కరెక్ట్గా తెలుస్తాయి సరైన సమయంలో. ఎప్పుడైతే దేవుడి పైన రాజకీయాలు చేస్తారో దేవుడే అన్నీ చూసుకుని తగిన గుణపాఠం ఎవరైతే దేవుడి పైన రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళకి అవుతుంది.
నేను చేస్తానండి,
సార్, సిట్ విచారణ మీద అప్పుడు పక్కన సుప్రీంకోర్టు ఎలా మొట్టికాయలు మళ్ళీ సిట్ విచారణ కూడా
నేను చేస్తాను. అలాగే.
సిట్ వాయిదా పోయింది కదండి. అంటే మూడో తారీఖున సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ ఉండొచ్చు. అప్పుడు సిట్తో విచారణ చేయించాలా, లేని పక్షంలో ఇండిపెండెంట్ బాడీని వేయాలా? ఏదైతే సాలిసిటరీ జనరల్ కూడా ఒపీనియన్ అడిగారు. సో ఖచ్చితంగా అక్టోబర్ మూడో తారీఖున ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ బాడీలో ఉన్న హైయెస్ట్ పవరే స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత సిట్ ఎవరికి రిపోర్ట్ చేస్తారండి? ఇదే కాన్స్టిట్యూషనల్ బాడీకి రిపోర్ట్ చేస్తాడు. అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు కదా ఆటోమేటిక్గా.
ఆల్రెడీ ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేసిన తర్వాత సిట్టు విచారణ అన్నది అసలు ఏముంటుందంటే ఇప్పుడు రేపు ఏం చేయాలన్నది ముఖ్యమంత్రి చెప్పేసిన తర్వాత విచారణ చేసినట్టు.
సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్.
అదే అదే అది కూడా సుప్రీంకోర్టు పరిగణనలో తీసుకుంది. పరిగణనలో తీసుకునే ఇండిపెండెంట్ బాడీ వేయాలా విచారణకి అనేది అంశం వచ్చింది.
ఏమండి, ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ సుప్రీం కోర్టు కోర్టులో బాల్ ఉంది. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి మేము లోబడి ఉంటాం.
భరత్ గారు ఇప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు, అంటే ఏంటి మీ బాధ్యతలు ఏమో చెప్పారు మీకు జగన్ గారు?
అదేనండి, ఇప్పుడు అధికార ప్రతినిధి అంటే గార్ ఇప్పుడు ఏదైతే పార్టీకి సంబంధించి
కొత్తగా ఇప్పుడు అంటే ఏం జోష్ తీసుకురావాలి?
పార్టీకి సంబంధించి ఏదైతే ప్రజలకి అన్యాయం జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా లేవనెత్తుతాము, ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఈ అన్ని అంశాల గురించి మాట్లాడతాం.
అంటే అమరావతి కేంద్రంగానా రాజమండ్రి కేంద్రంగా?
ఎక్కడ ఉంటే అక్కడ, ఢిల్లీ అవసరమైతే ఢిల్లీ కూడా చేస్తాం.
ప్రతినిధి కేంద్రీకృత.